హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో ముస్లిం స్టైల్లో చికెన్ బిర్యానీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చికెన్ బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ చికెన్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ 1 కేజీ ఇలా పెద్ద సైజు ముక్కలుగా కొట్టించినటువంటి చికెన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు ఉప్పుని వేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు పసుపుని వేసుకోండి. అలాగే 1 స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. 4 స్పూన్ల వరకు గరం మసాలాని కూడా వేసుకోండి. ఇలా గరం మసాలాని వేసుకున్న తర్వాత 3 స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకోండి. అలాగే 3 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్ నిండుగా పెరుగుని వేసుకోండి. ఈ పెరుగు వచ్చేసి పావు లీటర్ కన్నా ఎక్కువే ఉంటుందండి. ఇలా పెరుగును కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఇవన్నీ చికెన్ పీసెస్కి కలిసే విధంగా బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర ఆకులను కూడా వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని ఈ బౌల్పై మూతని ఉంచి ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బిర్యానీలోనికి ఇలాగ 4 ఉల్లిపాయలను సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అలాగే 4-5 పచ్చిమిర్చిని కూడా ఇలా చీల్చి తీసుకోండి. అలాగే 4 టమాటాలను కూడా ఇలా సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అదేవిధంగా ఒక కొత్తిమీర కట్టని కూడా సన్నటి ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అలాగే ఒక పుదీనాను కూడా ఆకులు ఒలుచుకొని కడిగి రెడీగా పెట్టుకోండి.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నెని పెట్టుకోండి స్టవ్ పైన. ఇలా గిన్నెని పెట్టుకున్న తర్వాత అందులోనికి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ ఇలా హీట్ అయిన తర్వాత ఇందులోనికి ఇలాగ గరం మసాలా దినుసులను వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ షాజీరాని, 4-5 చిన్న చెక్క ముక్కలని, అలాగే జాపత్రిని తీసుకున్నాను, 4-5 లవంగాలని, 2 స్టార్ అనాసాని, 5-6 యాలకులని, చిన్న జాజికాయ ముక్కను తీసుకున్నానండి. ఇలాగ మీరు అందుబాటులో ఉన్నటువంటి ఏ దినుసులనైనా వేసుకోవచ్చండి. అలాగే బిర్యానీ ఆకులను కూడా వేసుకొని వీటన్నిటిని ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇలా వేగాక ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి చిలుకల్ని కూడా వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోనే కొత్తిమీరని అలాగే పుదీనాని కూడా వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, 2 స్పూన్ల చికెన్ మసాలాని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనికి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా వేసుకొని ఇలా ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకున్న తర్వాత ఈ గిన్నెపై మూతని ఉంచి లో ఫ్లేమ్ మీద మనకి టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకుందాము. చూడండి, టమాటాలు ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒక గంట ముందు మిక్స్ చేసి పెట్టుకున్నాం చూడండి చికెన్ని వేసేసుకుందాము. ఈ చికెన్ కూడా వేసేసుకొని 1-2 నిమిషాల పాటు ఇలా మిక్స్ చేస్తూ వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ గిన్నెపై మూతని ఉంచి మీడియం ఫ్లేమ్ మీద ఈ చికెన్లో నుంచి వచ్చేటువంటి వాటర్తోనే చికెన్ని మనం 50% వరకు ఉడికించుకుందామండి. గిన్నెపై మూతను పెట్టేద్దాము. ఈ చికెన్ ఇలా వేసుకున్న వెంటనే మనము బియ్యం తీసుకుందాం చూడండి. ఇలా 1 కేజీ చికెన్కి నేను 1 కేజీ బాస్మతి బియ్యాన్ని తీసుకున్నానండి. ఒక గిన్నె మెజర్తో కొలిచి తీసుకున్నాను.
ఇలా ఒక గిన్నె మెజర్తో కొలిసి తీసుకున్న తర్వాత ఇవి వాష్ చేసుకోవడానికి వీలుగా ఉండడం కోసం ఒక పెద్ద గిన్నెలోనికి వేసుకుంటున్నాను. వేసుకొని ఇందులో సరిపడా వాటర్ని పోసి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత ఇవి మునిగేంత వరకు వాటర్ని పోసుకొని ఈ గిన్నెపై మూతని ఉంచుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఒక 25 మినిట్స్ ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకి చికెన్ అయితే ఆయిల్ పైకి తేలి ఒక 50% వరకు ఈ పీసెస్ అనేవి ఉడికిపోయాయండి. ఇప్పుడు ఈ గ్రేవీలోంచి గ్రేవీని అలాగే ఉంచేసి చికెన్ పీసెస్ని మాత్రము ఒక బౌల్లోనికి తీసుకుంటున్నాను. ఇలాగ చికెన్ పీసెస్ అన్నిటినీ తీసుకున్న తర్వాత ఈ గ్రేవీ కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఈ గ్రేవీలో 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని గ్రేవీ దగ్గర అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా గ్రేవీ వేగుతుండగానే మనము ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాం చూడండి బియ్యాన్ని. ఆ బియ్యంలోంచి వాటర్ని వంపి తీసుకుందామండి. ఈ బియ్యం నానబెట్టుకున్న నీళ్ళని నేను ఎసరుగా తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఇవి బాస్మతి బియ్యం కదా, ఆ రైస్ ఫ్లేవర్ అనేది పోకుండా ఉండడం కోసం ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని ఆ మెజర్ బౌల్లోనికి కొలిచి తీసుకుంటున్నాను చూడండి. ఇలాగా బియ్యంలో అయితే వాటర్ అసలు ఉండద్దండి. మూతని ఇలా అడ్డు పెట్టుకొని పూర్తిగా వాటర్ అంతా వంపేసి తీసుకోండి. బియ్యం పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు ఇలాగా కొలిచి తీసుకో చూడండి, వాటర్ అన్నీ వంపి తీసుకోగా నాకు ఒక బౌల్కి కొంచెం తక్కువ వచ్చాయండి మెజర్ బౌల్కి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత మనం గ్రేవీని చూద్దాం చూడండి. గ్రేవీ అయితే ఇలా చక్కగా దగ్గరగా వేగిపోయింది. ఇప్పుడు ఆ బౌల్లో వాటర్ చూడండి కొంచెం వెల్తీగా ఉన్నాయి కదా, ఇంకా మిగతా బౌల్ నార్మల్ వాటర్ని పోసుకుంటున్నాను. ఒక బౌల్ బియ్యానికి 1.5 బౌల్ వాటర్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక బౌల్ వాటర్ని పోసేస్తున్నాను ముందుగా. తర్వాత ఒక హాఫ్ బౌల్ వాటర్ని కూడా పోసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో మనము సాల్ట్ని చెక్ చేసుకోవచ్చు అండి. ఉప్పు చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెపై మూతని ఉంచి హై ఫ్లేమ్ మీదనే వాటర్ రోల్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకుందామండి. ఇలా వాటర్ రోల్ బాయిల్ అవుతున్నప్పుడు మనం వాటర్ వంపి పెట్టి తీసుకున్నాం చూడండి. ఇదిగో బియ్యం ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనము ఎసరులో వేసేసుకుందాం. బియ్యాన్ని వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుందామండి. ఇలా బియ్యం ఉడికిన తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్నాం చూడండి చికెన్ పీసెస్ని. ఆ చికెన్ పీసెస్ని కూడా వేసుకొని మెల్లగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెపై మూతని ఉంచి మీడియం ఫ్లేమ్ మీద ఒక 15 to 20 minutes ఉడికించుకుందామండి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద 20 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చూడండి ఆల్మోస్ట్ మనకి రైస్ ఒక 75% వరకు కుక్ అయింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే పైనుంచి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుందామండి. ఇలా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ గిన్నెపై మూతని ఉంచి లో ఫ్లేమ్ మీద ఒక 10 to 15 minutes ఉడికించుకున్నామంటే మనకి టేస్టీగా ముస్లిం స్టైల్లో చికెన్ బిర్యానీ అయితే రెడీ అవుతుంది. చూడండి ఇలా 15 మినిట్స్ ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను. మనకైతే బియ్యం చాలా రైస్ పొడి పొడిగా బిర్యానీ అయితే మనకి చాలా చక్కగా కుక్ అయిందండి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుందాం. ఓకే అండి, చూసారు కదా ముస్లిం స్టైల్లో చికెన్ బిర్యానీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. బిర్యానీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి, బాగా పొడి పొడిగా కూడా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందని ఒక కామెంట్ని అయితే పెట్టండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.